ఛాతీలో నొప్పి, ఎడమవైపు భుజం లాగడం, గుండె దడ, ఆకస్మిక ఆయాసం కనిపిస్తే తక్షణమే సమీపంలోని వైద్యులను సంప్రదించి సమస్య తీవ్రతను తెలుసుకుని వైద్యుల సూచనల మేరకు నియమ నిబంధనలు పాటించాలని జెమ్ కేర్ హాస్పిటల్ ఎండి చంద్రశేఖర్ ప్రజలకు సూచించారు. ప్రపంచ గుండె దినోత్సవ వేడుకలు జెమ్ కేర్ హాస్పిటల్ ఘనంగా నిర్వహించింది. కార్యక్రమంలో కార్డియాలజీ విభాగ వైద్యులు doctor Raghavendra, CTVS surgeon Sudheer Kumar, MS ortho doctor GVS Ravibabu, surgeon Balamurali Krishna, emergency physician Rammohan Reddy, MD general doctor Pavitra, radiology Sunitha, general manager Ramanababu, marketing general manager Nadeem తో పాటు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఒక వ్యక్తి గుండె నొప్పికి గురైన తర్వాత తొలి గంట సమయాన్ని బంగారు సమయంగా భావించాలన్నారు. సకాలంలో బాధితుడికి చికిత్స అందించడం ద్వారా ప్రాణాలు తెలిపిన వారు అవుతారని ఆయన సూచించారు.
డాక్టర్ని కలవండి. సో ఇప్పుడు అందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. మీ స్మార్ట్ ఫోన్స్లో కొన్ని యాప్స్ వస్తున్నాయి ఇప్పుడు. ఏంటంటే మీరు నడిచే ప్రతి అడుగు కౌంట్ చేస్తుంది. సో అలాంటి ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిరోజు 10,000 అడుగులు వేసేటట్టు చూసుకోండి. మీరు రాత్రి పడుకునేట లోపల మీ యాప్లో 10,000 అడుగులు అయినాయా లేదా, మీరు 10,000 అడుగులు వేసారా లేదా చూసుకోండి. 10,000 అడుగులు కాకపోతే తిరగండి. మీ ఇంట్లోనే, మీ పెరట్లో, లేకపోతే మీ ఇంటి మీద రూఫ్ పైన ఎక్కడైనా తిరగండి. కానీ మీరు 10,000 అడుగులు కంప్లీట్ చేసుకున్నట్టు చూసుకోండి. సో ఎక్సర్సైజ్ చేసుకోండి.
అందరికీ నమస్కారం అండి. ప్రపంచ హృదయ దినోత్సవం ముఖ్య ఉద్దేశం గుండె జబ్బుల నివారణ గురించి ప్రతి ఒక్కరికి అవగాహన రావాలి. తద్వారా ఈ రాబోయే పరిణామాల్ని, గుండె జబ్బుల వల్ల వచ్చే ప్రమాదాలని అరికట్టవచ్చు అనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరికి కూడా గుండె జబ్బుల గురించి అవగాహన ఉండాలి. ఏమేమి చేస్తే గుండె జబ్బులు రాకుండా ఉంటాయి, తను ఎలా ఆరోగ్యంగా ఉండాలి, బీపీ ఎంత ఉంది, షుగర్ ఎంత ఉంది. ఒక వయసు వచ్చాక, ఇంతకుముందు అంటే చాలా పెద్ద వయసులో చేసుకునే వాళ్ళము టెస్ట్లన్నీ, ఇప్పుడు చిన్న వయసు నుంచే ఈ హెల్త్ చెకప్స్ చేసుకోవడం అనేది చాలా important. Simple sugar, BP, ECG, 2D echo ద్వారా మనం చాలా పెద్ద పెద్ద జబ్బుల్ని అందాజుగా 80 to 90% దాకా మనం ప్రివెంట్ చేయొచ్చండి.
రోగాలు రాకుండా మనల్ని మనం కాపాడుకుంటే చాలా ఏంటి చాలా ఆరోగ్యంగా ఉంటాం. ఇవన్నీ మన చేతిలోనే ఉన్నాయి. మన గుండె మన చేతిలో ఉంది, మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది. 40 నిమిషాలు మనం మన కోసం కేటాయించుకోవాల్సిన అవసరం బయటపడుతుంది. మామూలు షుగర్ ఉందండి, లేసర్ దీంట్లో మనం బ్లడ్ ఎంత ఉందో చూస్తున్నాం, కొలెస్ట్రాల్ ఎంత ఉందో చూస్తున్నాం, షుగర్ ఎలా ఉందో చూస్తున్నాం, బీపీ ఎలా ఉందో చూస్తున్నాం, అండ్ హార్ట్ ఎలా ఉందో చూస్తున్నాం, ఈసీజీ ఎక్కువ చేసి. సో వీటి వల్ల ఏంటంటే బాడీలో ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ని మనము ముందుగానే కనుగొనే ఛాన్స్ ఎక్కువగా ఉంది. సో.